Hi friends, welcome to Yogambika Handlooms. Pure Bengal cotton without blouse sarees అండి. స్మాల్ డ్యామేజెస్ వీడియో అందరికీ ఐడియా ఉందండి. చాలామంది తీసుకున్న వారే రిపీటెడ్గా తీసుకుంటున్నారు. మంచి క్వాలిటీ ఉంటుంది, ప్లస్లో కాస్ట్ అండి. Small damage, very very small damage ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడాను. మనమైతే డ్యామేజ్ వీడియో అని చెప్పేసి సేల్ చేస్తున్నాము లీస్ట్ ప్రైస్లో. Only four fifty free shipping అండి. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ ఎప్పుడు డైలీ అప్ ఒక త్రీ ఫోర్ డేస్కి ఒక వీడియోకి అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది ఫస్ట్ టైం చూసిన వారు ఎలా బుక్ చేసుకోవాలని ఫోన్ కాల్స్ చేస్తున్నారండి. నంబర్ ఇస్తున్నామండి డిస్క్రిప్షన్లో. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అయితే చాలామంది ఓల్డ్ వీడియోస్లో మెసేజెస్ చేస్తున్నారు. లేదండి, లేటెస్ట్గా డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తాయి. అలా బుక్ చేసుకోవచ్చు. డార్క్ మరూన్ కలర్ అండి, నియర్లీ స్నఫ్ షేడ్లో ఉంది. ఇక్కత్ వీవింగ్ బార్డర్, మిడిల్లో కూడా స్ట్రైట్ వర్టికల్ లైన్స్ ఇక్కత్ డిజైన్, పళ్ళు రిచ్ పళ్ళు. Only four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. డిజైన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. టూ శారీస్ అంటే ఈజీగా తీసుకోవచ్చండి. టూ శారీస్ సెలెక్ట్ చేసుకోవడం కూడా కష్టమే. ఏ శారీకి ఆ శారీనే చాలా నైస్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా వీవింగ్ ప్రాసెస్ అండి, ప్రింట్ కాదు. లోపలికి వెళ్ళే వరకు వీవింగ్ కదా గ్యాప్ వస్తుంది. అదే ప్రింట్ అయితే ఆల్ ఓవర్ ఉంటుందండి. వీవింగ్ కాబట్టి లోపల వరకు గ్యాప్ వస్తుంది. పళ్ళు ఇలా వీవింగ్ ప్రాసెస్లో వచ్చినటువంటి రిచ్ పళ్ళు. లైట్ ఎల్లో కలర్ అండి, చామంతి ఎల్లో, బార్డర్స్ ప్లెయిన్ ఉన్నాయండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీస్ మనకి ఇది ఒక కలర్ అండి, ఆరెంజ్కి రస్ట్కి మిక్స్డ్ కలర్ లాగా ఉంది. డిజైన్ వీవింగ్ వస్తుందండి. మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటాయి శారీస్ అయితే. వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. పేస్టల్ గ్రీన్ కలర్, కలర్ చాలా నైస్గా ఉంది. ఆనంద బ్లూ అండి, పోచంపల్లి వీవింగ్ బార్డర్, సింపుల్గా స్మాల్ బార్డర్ వచ్చింది శారీకి. ఈ శారీ ఆరెంజ్ కలర్ అండి. మిడిల్లో త్రీ షేడ్స్ తోటి బుటా వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ కూడా లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ మంచి లెమన్ గ్రీన్ షేడ్ అండి, green colour borders. Colour combinations అన్ని లైట్. ఇది లైట్ శాండిల్ షేడ్ అండి. చాలా నైస్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇవన్నీ కూడా వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన డిజైన్స్ అండి, ప్రింట్ కాదు. రస్ట్ కలర్, ఈ సారీ సింపుల్ డిజైన్ అండి. బోర్డర్ అయితే జరీ లైన్స్ వచ్చాయి. రెడ్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. డిజైనర్ టైప్ అండి, మల్టీ స్టెప్స్ టైప్లో ఉంది శారీ, ఇకత్ బోర్డర్స్తో. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, డార్క్ ఒక్క కలర్ అంటాం కదా, ఆ షేడ్లో డార్క్ అండి. ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇది ఒక ఫ్యాన్సీ గ్రీన్ అండి. ఇదంతా మనకి మల్టీ కలర్ కనిపిస్తున్న డిజైన్ అంతా కూడా వీవింగ్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. మిడిల్ పార్ట్ అంతా మల్టీ డిజైన్ తోటి వీవింగ్ ఉందండి, చాలా నైస్గా ఉంది. ఈ శారీ ఇదొక షేడ్ అండి, రస్టిక్ రెడ్ షేడ్. ఇదొక ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్స్ ఏమో బ్రౌన్ షేడ్లో ఉన్నాయి, చాక్లెట్ బ్రౌన్ అండి, చాలా నైస్గా ఉంది. ఈ sari multi colour checks pattern అండి. Peach and chikoo colour, peach and chikoo colour checks pattern. ఈ చెక్స్ కూడా మనకి మల్టీ కలర్ చెక్స్ ఉండి చెక్స్ అవుట్లైన్ అంతా కూడా చక్కగా ఇలా ఇకత్ స్టైల్ డిజైన్ వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ కూడా ఇకత్ బోర్డర్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి ఆనంద బ్లూ అండి. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఏమో డిజైన్ డిఫరెంట్ వీవింగ్ వస్తుంది. క్రీమ్ అండి, మంచి క్రీమ్ కలర్ శారీకి పింక్ షేడ్ తోటి వీవింగ్ అండి. బోర్డర్లో కూడా మనకి బుట్ట అనేది వీవింగ్ వస్తుందండి, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ బుట్ట. డిజైన్ చాలా నైస్గా ఉందండి, మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్. ఈ శారీ వర్టికల్ లైన్స్ అండి. కలర్ చాలా బాగుంది. మొత్తం మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ పింక్ అండి. కలర్స్ చాలా నైస్గా ఉన్నాయి. ఏ శారీ కాస్ట్ అయినా కానీ మనకి only four fifty free shipping అండి. ఎన్ని శారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. మినిమం టూ శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. ఆరెంజ్ కలర్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ మీద ఇంకా డార్క్ గ్రీన్ అండి, బాగుంది కలర్.
మెరూన్ కలర్ అండి. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ ఉంది. ఈ శారీ బేబీ పింక్ కలర్ అండి. ఫోల్డ్ అయ్యింది. మంచి బేబీ పింక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ అండి, rust rust colour, border zari line వచ్చింది, మిడిల్లో బూటాస్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. పింక్లోనే ఇది ఒక ఉల్లి పొట్టు కలర్ అంటాం కదా, ఆ shade. Copper sulphate blue, Pochampally weaving border అండి. శారీకి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. వైట్ కలర్ శారీకి లెవెండర్ కలర్ తోటి సింగిల్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వీవింగ్ వస్తుందండి. వైట్ అండ్ లెవెండర్ నైస్గా ఉందండి కలర్ మ్యాచింగ్ అయితే. రెడ్ అండ్ మస్టర్డ్ ఎల్లో, ఏ శారీకి ఆ శారీనే చాలా నైస్గా ఉన్నాయండి. డిజైన్ కూడా మంచిగా ఉంది. మిడిల్లో ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డిజైన్ అంతా మనకి మల్టీ కలర్ వచ్చి స్క్వేర్ లైన్స్ టైప్లో వీవింగ్ అండి. ఇదంతా డిజైన్ వీవింగ్, ప్రింట్ కాదు. ఇది ఒక క్లాసీ కలర్ అండి, లైట్ లెమన్ ఎల్లో. బోర్డర్స్ ఏమో ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయి. కలర్ అయితే మంచిగా ఉందండి. ఇది ఒక డిఫరెంట్ కలర్. ఈ కలర్ అని చెప్పలేము, బాగుంది colour. Four four fifty free shipping. Pure white అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. ఇవన్నీ వీవింగ్లో వచ్చిన డిజైన్స్ అండి, ప్రింట్స్ కాదు. ఇది ఒక light pastel yellow. Red colour saree అండి. బోర్డర్ ఎడ్జ్న గ్రీన్ కలర్ ఉంది. మిడిల్లో ఇలా స్ట్రైట్ లైన్స్ వీవింగ్ వచ్చాయి. మంచి రెడ్ కలర్. ఈ శారీ మంచి చామంతి ఎల్లో షేడ్ అండి. పళ్ళు ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ అండి, రేర్ కలర్, శాండిల్ కలర్ అండి. చాలా నైస్గా ఉంది. మంచి sandal colour, border temple design, meenakari వర్క్తో వీవింగ్ వచ్చింది. ఈ శారీ ఆరెంజ్ కలర్ అండి. ఈ శారీనేమో ప్రింట్ మెజంతా కలర్ ప్రింట్ వస్తుందండి. ఒక్కటే ప్రింటెడ్ శారీ. ఇక్కత్ వీవింగ్. ఈ శారీనేమో చందనం కలర్ అండి. బోర్డర్ లైన్స్ వచ్చాయి. పళ్ళు ఇలా పోచంపల్లి స్టైల్ వీవింగ్. లైట్ చామంతి ఎల్లో కలర్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా వీవింగ్ బోర్డర్స్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి.
లైట్ స్కై బ్లూ కలర్ అండి ఇది. డార్క్ బ్లూ షేడ్తో వీవింగ్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఈ సారీ ఒక colour combination lavender colour borders వచ్చాయి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ సారీ మల్టీ కలర్ కాంబినేషన్ అండి. లైట్ సీ గ్రీన్ కలర్, మీనాకారి వర్క్తో టెంపుల్ వీవింగ్ వస్తుంది. డ్రై ఇలాచీ గ్రీన్ షేడ్ అండి. డ్రై ఇలాచీ గ్రీన్ షేడ్, ప్యూర్ వైట్ అండి. చాలా బాగుంది. సింపుల్గా ఎడ్జ్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్లో. టెంపుల్ వీవింగ్, మిడిల్లో బుటాస్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా మనకి క్రీమ్ కలర్ అండి. రెడ్ కలర్ తోటి డిజైన్ వీవింగ్ వస్తుంది. All over single colour. మంచి లెమన్ ఎల్లో అండి. గ్రీన్ కలర్ తోటి కంప్లీట్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్స్ కూడా గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్. పింక్ అండి, బేబీ పింక్ షేడ్. డిజైన్ కూడా చాలా నైస్గా ఉంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది డిజైన్. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. క్రీమ్ కలర్ మీద మొత్తం డిజైన్ మల్టీ కలర్ కాంబినేషన్స్ తోటి all over weaving. Peach colour అండి, క్లాసీగా ఉంది. ప్యూర్ రెడ్ అండి, బాగుంది కలర్. మంచి మిర్చి రెడ్ కలర్, చెర్రీ రెడ్. ఈ సారీ ఒక పేస్టల్ కలర్ అండి. పళ్ళు ఇలా స్లబ్ టైప్ డిజైన్ వీవింగ్ వస్తుంది కాంట్రాస్ట్. వైట్ కలర్ శారీకి స్నఫ్ కలర్తో వీవింగ్ అండి. లైట్ ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Borders contrast. ఈ శారీ ప్యూర్ రెడ్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయి. Shoulder part simple border, bottom Pochampally weaving ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా షార్ట్ పళ్ళు. లెవెండర్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీ ఒక fancy colour, sea green colour అండి. మంచి సీ గ్రీన్ కలర్ బాగుందండి. ప్లెయిన్ బార్డర్స్ వచ్చి మిడిల్లో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ కలర్ మ్యాచింగ్. పళ్ళు ఇదంతా వీవింగ్ అండి, రిచ్ పళ్ళు. మంచి మిర్చి రెడ్ కలర్ అండి.
ఈ శారీ ఇంక్ బ్లూ కలర్ అండి. మంచి ఇంక్ బ్లూకి బోర్డర్ పార్ట్ ఫోర్ షేడ్స్ తోటి మల్టీ కలర్ కాంబినేషన్ వీవింగ్ వస్తుంది. ఈ శారీకి పోచంపల్లి స్ట్రైట్ లైన్స్ వీవింగ్ వచ్చాయండి. బోర్డర్ ఏమో Pochampally style weaving contrast. Sari white and lavender అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పోచంపల్లి వీవింగ్ అనేది ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి ఈ డిజైన్లో. Light pastel pink, baby pink shade. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, డార్క్ మస్టర్డ్ ఎల్లో. మిడిల్లో రెడ్ అండ్ గ్రీన్ తోటి బుటాస్ వీవింగ్ వస్తాయి. బోర్డర్ ఏమో ఏకత్ స్టైల్ వీవింగ్ బోర్డర్. పళ్ళు ఇది ఒక లైట్ ఫ్యాన్సీ కలర్ అండి. గ్రీన్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. క్రీమ్ కలర్ అండి, ఇది మంచి క్రీమ్ కలర్. పళ్ళు ఇలా ఉంటుంది. కలర్ చాలా నైస్గా ఉందండి. Navy blue colour border design చక్కగా డిజైనర్ బోర్డర్. పళ్ళు ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా చక్కగా ఉన్నాయండి. పళ్ళు అంటే రిచ్ పళ్ళుతోటి బంచెస్ టైప్ వీవింగ్ వచ్చిందండి. Pastel green, apple green colour, light ఇంకా యాపిల్ గ్రీన్ మీద లైట్. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Light baby pink colour sari. Borders ఇలా లైన్స్ వీవింగ్ వచ్చాయి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గ్రీన్లో ఇది ఒక కలనేత weaving. Lavender and white mixed colour అండి. చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ ఇలా ప్లెయిన్ బోర్డర్ కాంట్రాస్ట్. పళ్ళు చాలా హెవీగా వీవింగ్ వచ్చిందండి. Borderless type. ఈ సారీ ఒక classy colour, black colour sari అండి. ఆరెంజ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. బోర్డర్లో డిజైన్ అయితే చాలా నైస్గా వీవింగ్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. పీచ్ కలర్ అండి. మంచి పీచ్ కలర్ శారీకి లైట్ పేస్టల్ కలర్ బోర్డర్. ఈ శారీ మెజంతా పింక్ అండి. బోర్డర్ పార్ట్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్లో లైన్స్ వచ్చాయి. ఈ శారీకి కూడా బోర్డర్ గ్రీన్ షేడ్లో లైన్స్ టైప్ వీవింగ్ వస్తుందండి. పళ్ళు పార్ట్ కలర్ చాలా బాగుందండి. ఈ శారీ కంప్లీట్గా మనకి డిజైన్ అనేది ఇలా క్రాస్ టైప్ వీవింగ్, ఇదంతా వీవింగ్ అండి. త్రీ షేడ్స్ తోటి వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా నైస్గా ఉందండి. ఇదంతా మనకి వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన డిజైన్, ప్రింట్ కాదు. బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా ఇలా వర్టికల్ లైన్స్ అండి. శారీ డిజైన్ ఇది ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్ ఏమో ఇలా రిచ్గా డిజైన్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. చాలా నైస్గా ఉందండి డిజైన్ అయితే.
ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇదంతా వీవింగ్లోనండి. Only four fifty free shipping. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ అయితే కాదండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎన్ని శారీస్ అయినా సేమ్ కాస్ట్ అండి. టూ శారీస్కి ఈచ్ వన్ ఫిఫ్టీ అంటున్నారు అని అడగవద్దు. ఏంటంటే అవి చెప్తామండి, ఏ వీడియోకి ఆ వీడియోనే క్లియర్గా చెప్తున్నాము. మెజంతా పింక్. ఎన్ని శారీస్ అయినా each one four fifty free shipping అండి. Pure Bengal cotton without blouse saree, baby పింక్కి లెవెండర్ కలర్ బార్డర్స్ అండి. పేస్టల్ గ్రీన్ కలర్ అండి. స్ట్రైట్ వర్టికల్ లైన్స్ వచ్చాయి, పేస్టల్ గ్రీన్. ఈ సారీ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. బోర్డర్స్ ఏమో డార్క్ షేడ్లో కాంట్రాస్ట్. కలర్ చూసారు కదండి, ఈ కలర్ మనకి బిస్కెట్ కలర్, బిస్కెట్ కలర్ అండి, బోర్డర్లెస్ స్టైల్. నేవీ బ్లూ అండి. బోర్డర్ డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది, పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. ఈ సారీ లైట్ ఫ్యాన్సీ ఎల్లో అండి. పోచంపల్లి స్టైల్ డిజైన్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్స్ కూడా ఇకత్ స్టైల్ వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు ఇకత్ స్టైల్లో డిజైనర్ పళ్ళు, రిచ్ పళ్ళు. ఇవన్నీ pure Bengal cotton without blouse sarees అండి. Saree cost four fifty free shipping. ఎన్ని శారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి.